హాయ్ ఫ్రెండ్స్, మన జాతీయ పతాక తండ్రి పింగళి వెంకయ్య గారి గురించి మీకు తెలుసా? అతను సాధారణ రైతు కుటుంబంలో పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఆగస్టు రెండులో జన్మించారు. అప్పటి వరకు ఎవరూ ఊహించలేదు ఒకరోజు ఈ బాలుడు కోట్లాది భారతీయుల గర్వ చిహ్నాన్ని సృష్టిస్తాడని. పాఠశాలల్లో చదువుకున్న వెంకయ్య మద్రాసు నుండి కేంబ్రిడ్జ్ వరకు చదివి వ్యవసాయం, పత్తి పంటలపై అధ్యయనం చేశాడు. వజ్రాలపై చేసిన పరిశోధనతో డైమండ్ వెంకయ్యగా ప్రసిద్ధి పొందాడు. దక్షిణాఫ్రికాలో గాంధీని కలిసినప్పుడు ఆయనలో స్వాతంత్ర పోరాట జ్వాలలు మొదలయ్యాయి. దేశం కోసం ఏదైనా చేయాలనే తపన పెరిగింది. పంతొమ్మిది వందల పదహారులో బెజవాడలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో వెంకయ్యకు ఓ ఆలోచన వచ్చింది. మనకో జాతీయ పతాకం ఉండాలని. రెండు రంగులు ఎరుపు, ఆకుపచ్చ హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీకగా గుర్తించారు. తర్వాత గాంధీ సలహాతో తెలుపు రంగు కూడా జోడించబడింది. ఈ పతాకం కేవలం ఓ గుడ్డముక్క కాదు, ఇది మన స్వేచ్ఛా కలల సాక్ష్యం. వెంకయ్య చేతుల్లో పుట్టి కోట్లాది భారతీయ హృదయాల్లో చోటు దక్కించుకుంది. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన జెండాకు తండ్రి అయిన వ్యక్తి గుర్తింపు లేకుండా పేదరికంలోనే జీవితాన్ని గడిపాడు. తినడానికి కూడా తిండి లేక పంతొమ్మిది వందల అరవై మూడు జూలై నాలుగున ఎవరికీ తెలియకుండానే ఈ మహానుభావుడు కన్నుమూశాడు. ప్రతిసారి జాతీయ పతాకం ఆకాశంలో ఎగురుతుంటే గుర్తుంచుకోండి, ఆ జెండా వెనక ఉన్న కలల మనిషి పేరు Pingali Venkaiah. Please like, share, subscribe.